రెండరింగ్ అయిందా?
అరే నువ్వు నోరు మూసుకొని బండి తోలరా కార్తీక్, 96% అయింది.
అరే నువ్వు ఎన్నిసార్లు అరినా దాని స్పీడ్ లోనే అవుతుంది.
సారీ రా కార్తీక్, నాకు భయం.
వద్దురా, నువ్వేం మాట్లాడక ఇప్పుడు.
నాకు షార్ట్ ఫిల్మ్ సబ్మిట్ చేయాలని లేదు.
ఏయ్ ఎందుకురా, నీకు నచ్చిన ఎండింగ్ తోటే సబ్మిట్ చేస్తున్నాం కదా. Your wish Vivek, I'm just puppet.
నా షార్ట్ ఫిల్మ్ నా ఇష్టం, నాకు ఎవ్వరికి చూపించాలని లేదు.
అరే నీ షార్ట్ ఫిల్మ్ ఏంట్రా? అరే డిప్ప బాగుంటుందిరా వివేక్, చెప్తున్నా నీకు.
ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావు? నువ్వే పెట్టుకో, నేను కూడా చూస్తా.
ఇప్పుడే సారీ చెప్తున్నా, మంచిగా మాట్లాడు.
ఏందిరా పెద్ద ఫేవర్ చేసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు మాకు? నిన్ను 8th class లో చూసినారా చిన్నప్పటి నుంచి. అప్పుడు నా టెక్స్ట్ బుక్ చింపేసినావు, మళ్ళీ నా ఫేవరెట్ క్రికెట్ బ్యాట్ ఇరగొట్టినావురా నువ్వు.
ఆ బ్యాట్ల సగం పైసలు నావి.
అరే కౌశిక్, 2000 లో సగం ఎంతరా? 500?
అరే నేను మ్యాథ్స్ లో వీక్ రా, నన్ను ఇన్వాల్వ్ చేయకు.
మరి నువ్వేం చేసినావురా నా ప్లే స్టేషన్ తీసుకొని?
ఏం చేసినారా?
నీ హౌల కజిన్స్ అందరితో సమ్మర్ హాలిడేస్ మొత్తం దాన్ని కుడిపించినావు నాకు తిరిగి.
అరే దానికంటే ముందు నువ్వు కోటిలా పైరేటెడ్ సీడీలు పెట్టి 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 పాడి చేసి ఇచ్చినావు నువ్వు నాకు దాన్ని.
అరే అరే రే ఆ సీడీలు కోటిలా కొనలే, సిటీసీ ప్యారడైజ్ లో కొన్నా.
అరే
ఏం టైమింగ్ వచ్చింది. అరే కార్ ఆపరా, నేను ఆటోలో వస్తాను. హట్.
అరే మీరు బండి పక్క కాపండి రా, సోదిగాళ్ళు ఉన్నారా ముగ్గురు మీరు.
నువ్వు ఆ రెండరింగ్ ఆపరా ఫస్ట్.
అరే నువ్వు సరిగ్గా కూర్చోరా, అరే నువ్వు సరిగ్గా కూర్చో ముందుకి.
రెండరింగ్ ఆపకరా నువ్వు.
అరే నువ్వు ల్యాప్టాప్
అరే సరిగ్గా కూర్చోరా అక్కడ.
ఎంత అయిందిరా?
ఉప్పి, నువ్వు ల్యాప్టాప్ ఇవ్వకపోతే నువ్వు కాలేజీలో ఏం చేసినావు అందరికి చెప్తా. ల్యాప్టాప్ ఇవే,
ఏమి నేను ఏం చేసినావు అన్న చెప్పు.
ల్యాప్టాప్
అరే ఏంట్రా ఇది?
నువ్వు ల్యాప్టాప్ ఎవరికి ఇస్తలేవు?
ల్యాప్టాప్ ఇదే ఉప్పి.
నువ్వు
ఆగు వివేక్, ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కార్ ఆపరా, లస్సీ తాగు.
ఏంద్రా లత్తి, నీ నోట్లో పోస్తా లత్తి. ల్యాప్టాప్ ఇవ్వను, ల్యాప్టాప్
అరే వదలరా. అరే
ల్యాప్టాప్ ఎవరికి ఇస్తలేవు?
వాడకు, ల్యాప్టాప్.
అరే అరే సైకోగా ఏంట్రా నీ
ఏందిరా నీ
అరే 98 కొడతారా మీ
ప్రాబ్లం ఏంట్రా?
అరే ఆపండి, ఏంది చిన్నపిల్లలకి కొట్లాడుకుంటున్నారు?
అందరినీ?
బ్రెయిన్ పని చేస్తలేదా? నాకు నిద్ర పడతలేదు. మీరు చేసే పనులకు నవ్వాలా ఏడవాలా?
ల్యాప్టాప్ ఇవ్వను,
అరే వదలరా. అరే అరే అనవసరంగా వస్తారా.
ఏం చేస్తావురా నువ్వు?
గట్టి కొడతా అందరినీ.
నాయనో అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు? ఎన్నిసార్లు గుర్తారా కార్ని?
సాత్విక్ ఓకేనా? రే కార్తీక్,
రే
కార్తీక్ కిడ్స్ ఇక్కడ.
It's okay, it's okay, తిట్టని. నేను తిడదాం అనుకున్నా.
రే నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా? భయం అవుతుందా? Wow, what a cute fellow.
మా భయపడేవాడు ఇలా హారర్ సినిమాలు చూపించాడు రా. నువ్వు నీ మబ్బు ఫేసు.
ఆగండ్రా, ఏదో ఏడుస్తున్నాడు. ఏడుపే.
నేను చెప్పా మళ్ళీ ఏడిపిస్తారు నన్ను.
అరే చెప్పు తీసుకొని కొడతారా నేను ఇప్పుడు చెప్పకపోతే నువ్వు?
ఆ పని చేయరా బాబు.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
అపరిచితుడురా నువ్వు.
ఆ పిల్లు వదిలేసిపోయినట్టు మీరు కూడా వదిలేసిపోతారేమో అని భయం నాకు.
ఆల్రెడీ ఉన్న ఇజ్జత్ పోయింది. ఇప్పుడు ఈ షార్ట్ ఫిలిం అప్లోడ్ చేస్తే మిగిలిన ఇజ్జత్ కూడా పోతుంది. తర్వాత సచ్చినా కలిసి పనిచేయం, ఎవ్వరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతాం. అందుకే మనం ముందు చేసిన 8 షార్ట్ ఫిలిమ్స్ కూడా కావాలని అప్లోడ్ చేయలే.
అదేంట్రా, అవన్నీ హార్డ్ డిస్క్ కరెక్ట్ అయ్యా లేదా ఫినిష్ అవ్వలేదే అని కదా అప్లోడ్ చేయలేదు మనం.
అన్ని ఫినిష్ అయినాయి, నా సిపిలోనే ఉన్నాయి.
ఏమంటున్నావురా నువ్వు?
అప్లోడ్ చేస్తే ఇజ్జత్ పోతుందని కావాలని అప్లోడ్ చేయలే. కార్తిక్, ఇది రింగ్ అనుకుంటారా? రింగ్ అనుకుంటా.
అరే నాకు పొట్టలో తిప్పుతుందిరా.
రే కార్ ఖరాబ్ అవుతుంది, బయట కక్కు.
ఎయిర్ బ్యాగ్ అరే మెత్తగుందా?
Sorry sir, I don't think I can do this. అప్పుడు తొందరలో ఏదో ఎస్ చెప్పినా కానీ
రింగ్ ఎక్కడుంది?
yes sir, the rings with me only.
తీసుకొచ్చేసి. You and the ring come to my office.
అంత ఈజీగా ఓకే అంటాడని నేను అస్సలకే అనుకోలేదు. ఎంగేజ్మెంట్ ఇంకా కూతురు కంటే రింగ్ అంత ఎక్కువైపోయిందా వీనికి?
నువ్వు కూడా అంతే కదరా. అమ్మ స్కూల్ డేసే బాగుంటుండేరా. అమ్మ ఏం భయాలు లేకపోతుండే, ఎవరిని పర్మిషన్ అడగాల్సిన అవసరం లేకపోతుండే. కానీ ఇప్పుడు చూడు, ఏం చేయాలన్నా భయం అవుతుందిరా.
నీకు 5th class గుర్తుందా? మనకు ఎస్ఏ కాంపిటీషన్ ఉండే. అట్లా అట్లా తీసుకెళ్ళి ఏదో ఒకటి రాసేసి తీసుకెళ్ళిన ఎస్ఏ. కానీ మాట్లాడాలంటే పిచ్చ భయం అండి.
ఏమ్రా కార్తిక్గా, భయం అవుతుందా?
ఏందో తెలుసా? మిస్టర్ ఇండియా గ్లాసెస్ మొన్నే టీవీలో చూసిన. అదేరా అనిల్ కపూర్ రా హీరో. ఇది పెట్టుకుంటే ఎవడికి కనపడనుంట్రా? నువ్వు కూడా పెట్టుకో, కనపడవుగా. ఇంకా భయం ఎందుకురా?
అరే పెట్టుకోరా రే. అరే అచ్చం కోతిలా ఉన్నావు తెలుసా? మరి నువ్వేమున్నారా, సైకో లాగా ఉన్నావు.
అందుకే అప్పుడంతా ప్యాషన్ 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 అంటూ తిరిగి మమ్మల్ని తిప్పి ఇప్పుడు ఉప్పిగాని ఎడిటింగ్ మీద నా డబ్బింగ్ మీద మజాకులు వేసుకుని తిరుగుతున్నాడు.
నువ్వు పెద్ద డైరెక్టరు, ఈడో పెద్ద తోపు సినిమాటోగ్రఫరు, మీరు చిన్న చిన్న పనులన్నీ చేయరన్నమాట. అయితే రాత్రి మేము హాయిగా నిద్రపోతాం రా. మీ సంగతి ఏంది?
షార్ట్ ఫిల్మ్ సబ్మిట్ చేద్దామా?
ఇంకెందుకు, రింగ్ కూడా దొరికేసింది కదా.
రింగ్ లేదు, పెళ్లి లేదు, జాబ్ లేదు. ఇయర్కి ఒక ట్రిప్ లాంటిది. షార్ట్ ఫిల్మ్స్ ఇంకా మీరు రా చాలు ఇంకా.
అబ్బా ఆహా, ఏది మొహమేడి చెప్పు.
అప్లోడ్ చేసిన ఒక షార్ట్ ఫిల్మ్ కి 1000 వ్యూస్ కూడా రాలేదురా.
ఇప్పుడే కదా స్టార్ట్ చేసినాం, ట్రై చేద్దాం ఇంకా ఆరాంగా.
ఏంద్రా ఇంకెంత కష్టపడాలరా? ఇట్లయితే నేను ఎప్పుడు హీరోని అవుతా, ఎప్పుడు ప్రొడ్యూసర్ లైన్ కడతారు, నేను ఎప్పుడు పెద్ద స్టార్ అవుతా, నేను పాలిటిక్స్ లోకి ఎప్పుడు దిగుతా, ఓట్లు ఎప్పుడు పడితే సీఎం ఎప్పుడు అవుతా?
ఏంది?
అరే ఇదంతా కదరా, నా ఓన్ వర్డ్స్ లో నేను ఒకటి చెప్తా వినండి. ముగ్గురు వినండి రా.
చెప్పరా.
అరే ఇప్పుడు గేమ్ ఆడేటప్పుడు చీట్ కోడ్ చేసి ఆడేమనుకో ఏమవుతుంది?
ఏమైతుంది?
చెప్పరా, గంటలు గంటలు ఆడతావు కదరా రూమ్ లో కూర్చొని.
నువ్వేదో ఫిక్స్ అయినావు కదా, చెప్పు.
అదే గేమ్ బోర్ కొట్టి ఆడే ఇంట్రెస్ట్ పోతుంది. అలానే ఇది కూడా ఇట్లా చాయ్ కేఫ్లోకి వద్దాం, చాయ్ తాగుదాం, స్టోరీ రాద్దాం, ఏమంటావు?
చూసిన నోట్లో కండెన్స్.
సో ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేద్దాం, ఇంకొన్ని షార్ట్ ఫిల్మ్స్ చేద్దాం, ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీన్ వేల్ నాకు రామ్ కామ్ ఐడియా వచ్చింది.
అంటే హారర్ ఫిల్మ్ లా ఉంటుంది అనమాట.
ఆగురా, ఏం లేదురా, పెళ్లి కొడుకు ఫ్యామిలీతో పాటు పెళ్లి చూపులకు పోతుంటాడు ఇన్నోవాలా. దాంట్లో హౌలాగాడు ఉంటాడు మన కౌశిక్ గాని లెక్క కూడా.
రే ఏందిరా, మనం యాక్షన్ ఫిల్మ్ చేద్దాం రా.
ఇంకేం అవ్వాలరా, పెళ్లి చూపులకి వెళ్తుంటే సుమో గాల్లో లేగల.
రేపు మళ్ళీ లేట్ అవుతుంది. చిత్ర ఏమంటదో.
అరే చిత్ర, నువ్వు కొని తెచ్చుకున్న కర్మ కర్మ కర్మ.
అరే ఈ పెళ్లి
అరే రే కట్రా కట్, అది వస్తలేదు సరిగ్గా, ఇన్విటేషన్ ప్రాక్టీస్ చేయలేదు. వన్ మోర్ వన్ వన్ చెప్పు.
కట్ వన్ మోర్ అంట, వన్ మోర్.
రే ఫోకస్ వస్తలేదురా, అడ్డమైన లెన్సెస్ పెడితే.
అరే ఫోకస్ రావట్లేదంట్రా.
అరే వినిపిస్తుందిరా, అరవకండి మీరు. అరే కౌశిక్ చక్కగా ఇన్స్ట్రక్ట్ చేయి, మళ్ళీ చెప్పు.
రే మళ్ళీ లేట్ అవుతుందిరా. చిత్ర ఏమంటదో రా కౌశిక్.
చిత్ర నీ కర్మరా రే.
అరే అట్లంటావేందిరా?
ఏ కట్ కట్ రే, వన్ మోర్ రా, వన్ మోర్.
అరే పిచ్చి పిచ్చి ఉందా బే, చేస్తే చేయలేకపోతే దొబ్బైంది అమ్మ. అప్పటి నుంచి ఒక్క డైలాగ్ కూడా చేస్తలేవు, నాకు వేరే సినిమాలు ఉన్నాయి. వన్ మోర్ అంట, కట్టు, ఇంకో టేక్, ఇంకో టేక్.
అమ్మో ఏం యాటిట్యూడ్ రా భయ్. ముందే చెప్పిన వివేకానికి థియేటర్ తీసుకొద్దురా అని.
డైలాగ్ వస్తలేదు, నా కర్మ నా కర్మ.
రే నువ్వు మెల్లగలరా.
అరే మెల్లిగలరా, కార్నర్ కున్నా అసలు.
వినిపిస్తుంది నాకు. డ్రైవర్ మా డైరెక్టర్ రా, నేను డ్రైవర్ని కాదు. అరే కౌశిక్ నువ్వు చక్కగా ఇన్స్ట్రక్ట్ చేయరా. విజయ్ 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 స్లోగా పో, దీని లెవెల్లో పో.
పని సరిగ్గా చేయరా దరిద్రుడు.
స్లోగానే పోతున్నా బైక్. ఇగో బ్రేక్ పడతలే, బ్రేక్ పడతలేదు. అరే అరే హ్యాండ్ బ్రేక్ గుంజురా, బ్రేక్ పడతలేదు, బ్రేక్ పడతలేదు, చూసుకో చూసుకో. అరే కౌశిక్ హ్యాండ్ బ్రేక్ గుంజురా, అరే హ్యాండ్ బ్రేక్ గుంజురా, అరే ఆగు చూసుకో, అరే గుంజురా, అరే హ్యాండ్ బ్రేక్ గుంజురా, అరే.